మహాసుదర్శన యాగంలో భాగంగా ముందుగా మనము ఆరాధించుకున్నటువంటి ప్రక్రియల గురించి తెలుసుకొని ఆ తర్వాత ఏం చేస్తున్నారు అనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి వేదం ఇందాక స్వామి చెప్తూ శ్రద్ధగా కనుక వింటూ చేయకపోతే దాని ఫలితం లభించదు అని స్వామి చెప్పింది కాదు, మనకు కృష్ణ పరమాత్మే చెప్పాడు. ఏమని? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం జ్ఞానవాన్ మాముపాస్యతే అని. అంటే శ్రద్ధ కలిగిన వాడు మాత్రమే జ్ఞానాన్ని అర్జించగలుగుతాడట, అంటే జ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఆ జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రమే పరమాత్మను చేరగలుగుతారు. ఏ జ్ఞానము? జ్ఞానం అంటే ఏది అంటే పరమాత్మకు సంబంధించినటువంటిది ప్రతి ఒక్కటి జ్ఞానమే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానం ఏమిటి అంటే భగవంతుని యొక్క జిహ్వే కీర్తయ కేశవం మురరిపో చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కదా శ్రోత్రద్వయత్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయ హరే గచ్చాంగ్రి యుగ్మాలయం జిగ్రగ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్ సమాదోక్షజం అని ముకుందమాలలో చెప్పినట్టుగా మనకు రెండు చేతులు ఇచ్చింది, చేతులెత్తి స్వామిని కీర్తించిందికేట. అది మాత్రమే కాదు, జిహ్వే కీర్తయ కేశవం, నాలుక ఇచ్చింది ఆ కేశవుణ్ణి స్మరించేందుకేనట. జిహ్వే కీర్తయ కేశవం మురరిపో చేతో భజ శ్రీధరం, భజన చేసేందుకే చేతులట. కాబట్టి చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమచ్చయాచ్యుత కదా. పాని, ఈ పాని, పాని అంటే చేతులు. ఈ పాను ఎందుకు అంటే ఆ అచ్యుత కథ, ఆ అచ్యుత కథని నలుమూలలా వ్యాపించేందుకే మన ఉన్నటువంటి శరీర భాగాలన్నీ కూడా పరమాత్మ ఇచ్చాడు. కాబట్టి ఇంత మంచి దివ్యమైనటువంటి ఈ కార్యక్రమానికి మనం వేంచేశాం, అంతటి భాగ్యం మనకు లభించింది. కాబట్టి ఆ లభించిన భాగ్యాన్ని వృధా చేసుకోవద్దు అంటే కలౌతు స్మరణాన్ముక్తి అని మనకు పురాణోక్తం. అంటే కలియుగంలో వేదకారి అంటే ఇవన్నీ చేయ చేయకూడదని కాదు, ఇవి ప్రధానము. కాకపోతే ఇవేమీ నేను చేయలేనయ్యా, మరి ఏం చేయాలి అని అంటే కలవుతు స్మరణాన్ముక్తి. కలియుగంలో నామ సంకీర్తన, నామస్మరణ చేస్తే చాలట ముక్తి కలుగుతుందట. కాబట్టి ఈ కార్యక్రమం జరిగేంతసేపు కూడా నామ సంకీర్తనతో, పైకి కాదు లోపల మానసిక నామ సంకీర్తనతో మనము కూడా పునీతులం అవుదాం. ఆ అయ్యే ముందు అసలు ఇక్కడ జరిగినటువంటి క్రియను, ఇక్కడ చేసినటువంటి క్రియను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.